Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో, అలానే ఫ్రెండ్స్ మరి మూడు మూడుల సైజు ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమడ గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి భరోసానే ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ కోడెలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. మరి రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట, బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు స్క్రీన్ పైనే వారి నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతునే సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే కూడా మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.